200, 230, 230 వచ్చేసేసి రహంతున్నీసా గారు. అలాగే 50 కూడా వేదిక సార్. చుట్టూ కాంపౌండ్ వాళ్ళు, తారు రోడ్లు అన్ని బాగుంది కదా వెంచరు, మంచి ఇన్వెస్ట్మెంట్ చేశారు. అలాగే ఈ లక్కీ డ్రా కూడా మీకు చూసారు. ఇప్పుడు మీ కళ్ళ ముందే 1,00,000 రూపాయలు వచ్చింది. మీకు ఎంత రావాలి? ఎంత? దేవుడు దయనా? Okay sir.
తీయండి.
ఎవరు తీస్తారు?
బన్ను.
ఏం పేరు నీ పేరు? షఫీనా. దొరకలేదా నీకు దాంట్లో? షఫీనా, షఫీనా అనుకుంది స్లిప్ అయితే.
ఇప్పుడు పెడుతుంది మేడం జంక్షన్.
ఆడుకు.
ఆ?
తక్కువ వచ్చిందా ఏంది మేడం?
ఎంత వచ్చింది?
రెండు చూపించారు, రెండు చూపిస్తున్నారు, ఇంకా అది కాదో తెలియట్లా.
20, 25.
సరే, మీకు మంచి ఛాన్స్ ఇస్తే స్లిప్ మార్చుకుంటారా? ఆ? మార్చుకుంటారా?
అది ఎట్ట 20?
ఒకటే మాట, మీరు మార్చుకుంటారా? సార్ మార్చుకోవాలంటున్నారు. ఆ? ఏదైనా అలాగయ్యా. ఓకే, అందుకని చెప్పి
20 లేదు సార్.
మేడం.
రెండైతే వచ్చింది.
20, 25.
మీరు ఎందుకు అలా అనుకుంటున్నారు?
కొంచెం తిప్పండి, కొంచెం తిప్పండి మేడం.
ఇంకా
ఏమో 2 లాక్స్ వచ్చి ఉండొద్దేమో, మనం పెట్టేద్దాం.
రావు మేడం. మనం పెట్టేది ఇది ఓకే మేడం.
సరే, ఓపెన్ చేస్తున్నా.
20.
20,000.
20,000, 20,000 గెలుచుకున్నారు సార్. కంగ్రాచులేషన్. ఓకేనా? ఇదేనా? ఇంకోటి ఏమన్నా? ఆ? ఇంకొద్దు, ఇదే చాక్లెట్స్ కోసం తీసామేమో ఇది.
ఇప్పుడు రెండు వస్తాయి కదా, దాంట్లో ఎందుకని ఒకటే పెట్టడం?
నువ్వు కూడా ఇందాక దాంట్లో తీయాల్సింది, మేము ఎందుకు తీయకున్నావు? దీంట్లో తీసే కంటే ఎక్కువ తీసావు నువ్వు. చాక్లెట్స్ తింటావా? Ice cream,
Ice cream chocolate అన్ని తినద్దు.
టెడ్డీ బేర్ లా ఉంది కాబట్టి టెడ్డీ బేర్ అంత తీసింది. 15,000
వావ్.
టోకెన్ అమౌంట్ 15,000, అలాగే అగ్రిమెంట్ మీద 20,000, 20,000 కదా సార్, 35,000 దాకా గెలుచుకున్నారు సార్. కంగ్రాచులేషన్ ఈ ఫ్లాట్ మీద. పాప అయితే 15,000 బాగా తీసింది.
కలుపు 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 కలుపు.
कल हला नको, हलाई तो जाना नहीं, सो ऊपर का लिए तो जाता है भैया, ऊपर के लिए तो है, सो तल्ले में हना नहीं।
मिलता नहीं कहते उसे।
సీను
बन्नू को बुलाना हमें। 15 हो जाए हाईएस्ट।
మస్తాన్ అమ్మని పిలవ్వా, ఎంత వచ్చింది అనుకుంటున్నారు
20.
సార్? ఎంత? 5 సార్, 500 మీరు 30 చాలు, 30 మాకు ఓకేనా? 1 lakh వద్దు.
రావు మేడం.
అది వేస్తే చూస్తున్నారు 30,000.
Wow super.
30,000 తీశారు మీరు. Congratulation sir. నువ్వు తీస్తావా? మీరు ఎంత ఇస్తారా? 20,000 నుంచి వస్తుంది దాంట్లో. 20,000 నుంచి 2 లక్షల దాకా వస్తుంది. ఇందాక ఒకటి లక్ష వచ్చింది. ఓకే కానివ్వండి.
పైకను చేయి, పైకి. బండే కదా చేపలు.
बन्नू क्या तू तोटली से तोटलती है क्या बन्नू तेरा देखो सिकली उन्हें।
ఒకటే ఒకటే అది పడింది.
ఇవ్వండి మేడం రెండు, ఏం కాదు కానీ అన్ని తీసాం కదా, రెండు ఇవ్వరా?
ఆహా, అది లక్ష మార్చుకుంటావా?
1 సెకండ్.
ఓపెన్ చేయలే, ఇప్పుడు తీసుకోవచ్చు. వద్దా? ఇది ఓకేనా?
కన్ఫ్యూ
ఫిక్స్ చేసేస్తున్నాం మేడం, మాకు తెలియదు. ఛాన్స్ ఇచ్చినా యూజ్ చేసుకోవడం లేదు.
1 సెకండ్. ఇప్పుడు 20.
కావాలి మనకి 50,000. 25,000 తీసారు సార్.
25,000. సార్, ఒక నిమిషం. ఇందాక చూసారా, 1 లక్ష వచ్చింది. మీకు ఎంత రావాలా? ఆ? ఎంత రావాలా?
ఇంకో రౌండ్. ఏ రౌండ్ సార్?
స్లిప్స్ ఉంటాయి చూడండి సార్. ఇంకా 50,000 స్లిప్ దాంట్లోనే ఉంది, అది ఇంకా బయటికి రాలేదు. మీరు ఎప్పుడే స్లిప్స్
దానికి గడిని పెట్టాం.
చూద్దాం. చాలా సేపు నిరీక్షించి
30.
చాలా కష్టపడ్డాం నాయనా. చాలా సేపు. చాలా పెద్దగా వచ్చింది స్లిప్ అయితే. ఎంత వచ్చింది చెప్పండి? ఆ? 20. 5,000. 5,000.
4.
లక్ష.
మేడం, 30 అయినా 20, 30, 25.
వచ్చిందా లక్ష?
రాలేదు మేడం.
Madam, 1 lakh. Sir, please. మీరు స్లిప్ మార్చుకోకుండానే అసలుకి మళ్ళీ ఇచ్చిన అవకాశం కూడా వేస్ట్ చేసుకొని తీశారు మేడం. కంగ్రాచులేషన్. నిజంగా ఆల్రెడీ బైపాస్ దగ్గర వెంచర్లో ప్లాట్ తీసుకొని తెలివైన ఇన్వెస్ట్మెంట్ చేశారు. ఆ అదృష్టం ఎలా పనికొచ్చి దాదాపు 1,00,000 రూపాయలు దాకా తీశారు సార్. కంగ్రాచులేషన్. 1,05,000 దాకా గెలుచుకున్నారు సార్. లక్ష అయిపోతా ఉన్నారు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మన రేపటి భవిష్యత్తుకి మీరు బంగారు బాటలు వేయాలంటే, మీకు ఒక స్థిరాస్తిని మీరు ఉంచుకోవాలంటే ఖచ్చితంగా ఈ రోజు మీరు ప్లాట్ మీద ఇన్వెస్ట్మెంట్ చేయాల్సి వస్తుంది సార్. అది కూడా ప్లాట్ అంటే చాలా మంది ఇల్లు తీసుకోవాలా లేకపోతే ఖాళీ ప్లేస్ తీసుకోవాలనుకుంటారు. ఒకేసారి మీరు ఇల్లు కట్టేస్తే మీ దగ్గర ఉన్న అమౌంట్ అంతా కూడా అయిపోతుంది. కాబట్టి ఏదైతే మీరు ప్లేస్ ఇన్వెస్ట్మెంట్ చేసి, అంటే ఎక్కడైనా ఖాళీ ఓపెన్ ప్లాట్స్ తీసుకొని ఇన్వెస్ట్మెంట్ చేస్తారో, దానికోసం ఎప్పుడైతే మీరు వేచి చూస్తారో ఖచ్చితంగా అది పెరిగే అవకాశం ఉంటుంది. ఈ రోజు ఏదైనా చెడిపోని ప్రొడక్ట్ ఏదైనా ఉందంటే, మానవుడు తయారు చేయలేని ప్రొడక్ట్ ఏదైనా ఉంటే అది భూమి సార్. సెకండ్ హ్యాండ్ అయ్యే కొద్దీ ఎన్ని హ్యాండ్స్ మారితే అంత రేటు పెరుగుతుందనంటే అది ఒక భూమి వల్లనే. కాబట్టి రేపు మన భవిష్యత్తు అన్నిటికీ కూడా బాగుండాలి అని అంటే ప్రతి ఒక్కరు కూడా మీరు ప్లేస్ మీద ఇన్వెస్ట్మెంట్ చేయండి సార్. రియల్ ఎస్టేట్ లో మంచి మంచి అవకాశాలు ఉంటాయి. అంటే మనం ఎక్కడ ఇన్వెస్ట్మెంట్ చేస్తే ఎంత మనీ అనేది సంపాదించుకోవచ్చు. ఈ రోజు 10 రూపాయలకి కొనింది రేపు 100 రూపాయలకి 100 రెట్లు కూడా ఎక్కువ చేశారు. ఈ రోజు మీరు టీచర్స్ కాలనీ చూసుకోండి, అక్కడ 700కి 800కు కూడా ఎంత వచ్చినా ఓకేనా సార్? తీయండి సార్.
50,000? 50. Okay.
ఉన్నారు.
1 lakh. Super sir. Sir, last time plot తీసుకున్నారు, అప్పుడు 20,000 తీశారు. ఈసారి మళ్ళీ ఇంకో ప్లాట్ తీసుకున్నారు సారు, 25,000 తీశారు. 25,000. Congratulation sir.
మన వెంటబడి మరీ చెప్తున్నారు, ఏందోలే ఎందుకు కొనాలి అని. మీరు ఎప్పుడు కానీ ఆలోచిస్తే ఈ రోజు తక్కువ రేటు, రేపు మీకు అది చాలా భారంగా మారిపోతుంది సార్. ఎందుకంటే మనం ఈ రోజు మనం కొనే పరిస్థితి ఉంది, కానీ ఎందుకో నెగ్లెక్ట్ చేసాము, కొనలేకపోతున్నాము. కానీ రేపు ఎప్పుడైనా మీ పిల్లల భవిష్యత్తుకి ఒక ప్లాట్ తీసేయాలంటే ఎకరాల్లో సెంట్లలో కొనేవాళ్ళు సార్. కానీ ఇప్పుడు వచ్చేసరికి
ఆ?
సార్, ఇంత లేట్ ఉండేది అసలు కష్టం.
వాళ్ళ పేర్లు కూడా వచ్చేసాయి.
5,000 అంటే మళ్ళీ మీకు తక్కువ ఎక్కువ వస్తే మళ్ళీ మీ దగ్గర పేద 30,000. 30,000 అంటున్నారు సార్. మీరు సూర్య సార్ కాబట్టి పెద్ద ఆనందం లేదు. మనకంటే ఏం రాదు. 50 లక్ష చెప్పాలా మన కస్టమర్లు సంతోషం.
మేడం చాలా 50 ధర్మం మేడం గారు.
25,000. ఆకాశం వెలిగిస్తుంది సార్ మధ్యాహ్నం మీకు ఐస్.
టోకన్ మీద తీస్తున్నారు మేడం. ఎంత తీసుకుని బెనిఫిట్ చేయాలనుకుంటున్నారు?
దీంట్లో ఉన్నాయి కానీ మీరు అగ్రిమెంట్ పేమెంట్ ఇంకా పే చేయలేదు. మేడం ఏందో లాగుతా ఉంది ఇది.
వద్దు సార్, సరిపోయింది సార్.
50,000.
సరిపోయింది సార్.
ఫస్ట్ టైమా?
Yes sir.
Janu madam first time తీసారంట lucky draw.
బస్లో సార్, బరహోగాలో.
నికాలో.
బరహోగా బరహోగా.
5,000.
అంత వచ్చింది అనుకుంటున్నావా? ఆయన వరకే చెప్పాడు, ఆడంత రాలా.
అక్కడ నుంచి అక్కడికి దూరం సార్ వాళ్ళకి.
మంచి అమౌంటా? 7,000 మంచి అమౌంట్ కదా, 8,000 మంచి అమౌంట్ కదా, అవన్నీ చెడ్డ అమౌంటా?
అంటే అమౌంట్ అంటే రూపాయి చెడ్డ అమౌంట్, 2 రూపాయలకి పెద్ద మంచి అమౌంట్.
అదే మేడం, 2,000 వచ్చింది కదా పక్కన, అందుకు.
2000 వచ్చిందేమో.
అది పక్కన 2000 కాదు, 2,000 వచ్చింది అందుకని.
మేడం, ఎంత వచ్చింది అనుకుంటున్నారు చెప్పండి?
సార్, అక్కడ లేట్ అయిపోయింది సార్.
చూపించనా?
ఒక్క నిమిషం ఆగు మేడం.
జానా మేడం వాళ్ళ కస్టమర్లు ఎత్తుకొని తిప్పేస్తుందేమో ఇప్పుడు.
ఏంది సార్, మా అక్క ఫోన్ చేసి టార్చర్ చేస్తుంది. నా
12,000 మేడం. అంటే 5,000, 8,000 వేయలేదు మేడం, 12,000 కొట్టేసాము. 12,000 గెలుచుకున్నారు madam. Congratulation Janu madam, your lucky hand. అదేవిధంగా మనకు వచ్చేసేసి ఈ స్కంద గాని, అలాగే లంబోదర గాని, శ్రీనిధి గాని దాదాపుగా 1,00,000 పైగా రిజిస్ట్రేషన్స్ అమౌంట్స్ అవుతాయి సార్. ఇవన్నీ కూడా కంపెనీ వచ్చేసేసి వారి ఖర్చులతోటి ఫ్రీ రిజిస్ట్రేషన్ ఫ్రీ. ఏదైతే 10 డేస్ లో మీరు ఫుల్ పేమెంట్ చేస్తారో దానికి ఖచ్చితంగా ఫ్రీ రిజిస్ట్రేషన్ ఆఫర్ ఇస్తుంది సార్. అదేవిధంగా కంపెనీ తరపు నుంచి కస్టమర్ దేవుళ్ళకి ఇలాంటి మంచి మంచి లక్కీ డ్రాస్ కూడా ఉంటాయి కాబట్టి ఎస్ఎల్ఎన్ డెవలపర్స్ కంపెనీలో మీరు మంచిగా ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చు. అదేవిధంగా మీరు కొన్న ఆ ఫ్లాట్స్లలో, ఆ ప్లేస్ లో దాదాపుగా 3 ఇయర్స్ పాటు కంపెనీ తరపు నుంచి మెయింటెనెన్స్ ఉంటుంది సార్. అంటే ఈ రోజు మనం ఫ్లాట్ తీసుకొని ఏదో చెట్లు మొలుస్తున్నాయి, అవి మొలుస్తున్నాయి, మళ్ళీ మనం ఫ్లాట్ గుర్తించడానికి కూడా అవకాశం ఉండదు. కానీ ఇక్కడ ఎస్ఎల్ఎన్ డెవలపర్స్ లో ఫ్లాట్ తీసుకుంటే 3 ఇయర్స్ పాటు మనకు మెయింటెనెన్స్ ఉంటుంది. ఈ 3 ఇయర్స్ పాటు మెయింటెనెన్స్ కూడా మీరు ఎప్పుడు ఫ్లాట్ చూసుకున్నా కానీ మీకు ఆ ఫ్లాట్ బాగుంటుంది సార్. ఎందుకంటే ఈ రోజు గౌరవ ఫ్లాట్ చూసుకుంటే దాదాపుగా 1.5 ఇయర్ దాకా వెంచర్ వేస్తుంది. ఎలా ఉండాలి కానీ ఈ రోజు కూడా అదే విధంగా కొత్తగా ఉంటుంది అనమాట వెంచరు. ఆ విధంగా ఉంటుంది సార్. మీరు ఏం ఆలోచించకుండా ఎస్ఎల్ఎన్ డెవలపర్స్ లో ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చని కోరుకుంటున్నాం ప్రతి ఒక్క కస్టమర్ కి.
శిరీష మేడం కదా చెప్పు.
దాదాపుగా ఈ రోజు 17 దాకా ఉన్నాయి సార్ తీసేవి. ఇప్పటికే 3 ఫ్లాట్స్ దాకా మనము తీసేస్తున్నాము. అదేవిధంగా ఈ కస్టమర్ మేళాను ఉద్దేశించి మన ఎండి బాలగురు స్వామి సార్ని కూడా మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాం సార్.
ఇక వదిలేసే ఇప్పుడు కూడా అట్లా.
ఓకే సార్. అదేవిధంగా
పార్టీ వాళ్ళ కూతురు 2 చేతులు ఇస్తే. ఇదిగో అయిపోయింది కదా కొంచెం.
ఇది నిజంగానే బాగా పెద్దగా ఉంది సార్.
అదే నా కూతురు మీద నువ్వే కదా.
మేడం,
25,000, 25,000 చాలంట మేడం వాళ్ళకి. అందుకంటే ఎక్కువ వచ్చిందా రాలేదా ఒక్కసారి?
వచ్చింది మేడం.
50,000.
50,000.
50,000 కన్నా ఓపెన్ చేయనా? మోసం చేస్తున్నా. ఎంత వచ్చింది? ఏం మేడం, 2000 వచ్చాయి.
జీరోస్ వచ్చాయి. 30,000 టోకెన్. అంతే సార్, తీస్తారా? ఓకేనా? ఒక ఫిగర్ అనుకోండి, 50,000.
50, 50నా?
ఎంత తీసావా?
50.
50.
తగ్గేది లేదు.
తగ్గేదిలా. అమ్మో, ఈ స్లిప్ ఏం చెప్పినా కానీ 50 లేదని నువ్వు
తగ్గేదే లేదు.
కానీ మీరు కదా స్లిప్ తీసింది, మేము కాదు కదా.
సున్నా తక్కువ అయితే అదే సున్నా తక్కువ, సున్నా తక్కువ.
సార్, ఫస్ట్ డ్రా తీశారు, మన వాళ్ళకి 7,000 వచ్చింది. మళ్ళీ
8.
8.
8,000, 8,000.